ఏమైందమ్మా? ఏమైంది? ఇదిగో Ruby, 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 Ruby. ఏమైంది? ఇది తిను, ఇది తిను. వద్దా? ఓయ్ ఓయ్, దా రూబీ, దా బా, దా అమ్మ దా. ఏమైందమ్మా బంగారం? ఏమైంది? మా రూబీ బాబు ఎందుకు ఏడుస్తున్నాడు? ఎందుకు ఏడుస్తున్నాడు? అర్రే ఓయ్ కోపం. దా. ఎందుకు? ఇది ఊతప్పం తిను మరి. ఇది తినవయ్యా. అయ్ మానే, నువ్వు ఫుడ్ తింటాం లేదుగా, నువ్వు ఓన్గా తింటున్నావుగా స్వీట్స్, అందుకే నీకు ఫుడ్ పెట్టలే నేను. అబ్బే ఊతప్పం తిందా, క్యారెట్ వేసా తిను. మాని. ఇదిగోరా, ఇది తినరా బాబు. మాని. ఎక్కడ కూర్చుంటావు నువ్వు? ఏమైందమ్మా? ఏమైంది రూబీ? నిన్నెవరు కొట్టారు? ఎవరు లేరుగా ఇంట్లో. అన్నయ్య వాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళారు. క్యారెట్ తింటున్నావా? తిను.
ఇదిగో ఇక్కడ రా రూబీ, ఇట్రా. ఇదిగో ఇదిగో ఇదిగో. అదేదో ముందే అడగచ్చుగా. బాగుందా క్యారెట్? ఓయ్ అది ఇది ఒకటే. ఒకటేరా. ఇదిగో ఇదిగో, ఆ ప్లేట్లోనే తినాలా నువ్వు? తీసుకో. అలా అయితే బాగాలేదమ్మా. అది ఆనియన్ రా, అది వద్దురా. రూబీ చాలా అల్లరి చేసేస్తున్నాడు అసలు. వద్దులే డ్రెస్ వద్దులే మా. రూబీ రూబీ వీడికి ఎంతసేపు ప్లేట్లో ఏంటి కొత్తగా ఉన్నట్టు అందరూ. నువ్వు తిని అంతే నడిచేసినావు రే. ఏ రాకీట్రా. ఒక్క నిమిషం ఉండు మా, నా తల మీద వాలగ. రూబీ రూబీదా? Good boy good boy. దా రూబీ, కమాన్ రూబీ, దా. నువ్వు హెడ్ మీద వాళ్ళొద్దు నా. దా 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 దా. ఓయ్. రూబీ.